హలో హాయ్ అండి. ఇక్కడ చూస్తున్న ఈ గింజలని చింతగింజలు అంటారండి. ఈ చింతగింజలని నేను ఎండాకాలంలో అంటే సమ్మర్ సీజన్లో నేను మొత్తము సపరేట్గా విత్తనాలని చింతపండుని సపరేట్ చేసేసి ఈ గింజలని స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ మధ్యకాలంలో చాలా వరకు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ చింతగింజలని తింటున్నారండి. వీటి వలన ఉపయోగం ఏమిటంటే మనకు మోకాళ్ళ నొప్పులు కానీ వెముకల నొప్పులు ఉన్నా కానీ తగ్గిపోతాయని అంటున్నారు. అందుకే చాలా వరకు ఈ గింజలని తింటూ ఉన్నారు. వీటిని మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తీసుకోవాలండి. మరీ ఎక్కువగా తీసుకోవద్దు. అలాగే వీటిని మన పళ్ళకు పాచి అనేది ఉండుంటుంది కదా, పళ్ళ పాచిపోవడం కోసం కూడా దీన్ని ఈ గింజలని వేయించి పౌడర్గా చేసుకొని పళ్ళకు రుద్దుకుంటే పళ్ళపైన ఉన్న మచ్చలు మన జిగురులాగా అలా ఉండి ఉంటే అన్నీ పోతాయంట. అలాగే షుగరు బీపీకి కూడా చాలా బాగా పనిచేస్తుందంటండి. షుగర్కి అయితే మనము ఒక హాఫ్ స్పూన్ వాటర్లో కలిపేసి డికాషన్ లాగా చేసుకొని తాగితే మంచిదంట. మరి ఎక్కువగా తీసుకోకూడదు, చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే మనకే ఎఫెక్ట్ చేస్తుందండి. తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఈ గింజలు అయితే రోజుకొకటి తింటే చాలా మంచిదండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పాత వాళ్ళైతే నా వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. ఈ వీడియోకి నేను చూస్తాను ఎంతవరకు నాకు కామెంట్స్ వస్తాయి, ఎంతమంది లైక్ చేస్తారనేది టార్గెట్ పెట్టుకున్నానండి. తప్పకుండా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.